Hi viewers, good morning all of you. మీరు చూస్తున్నారు vasuboddala videos. నేను ప్రజెంట్ లే లదాఖ్లో పోస్టెడ్లో ఉన్నాను. సో నేను డ్యూటీ పర్పస్లో నేను బయటకు వెళ్తూ ఉంటాను కదా. వెళ్ళేటప్పుడు నాకు అక్కడ మంచి మంచి సీనరీస్ అండ్ లొకేషన్స్ నేను చూస్తాను కదా. నా కళ్ళతో అయితే నేను చూస్తున్నాను. అయితే నా వ్యూవర్స్ కోసం నేను ఏం చేశానంటే నా మొబైల్లో కొన్ని కొన్ని వీడియోస్ ఫుటేజెస్ని క్యాప్చర్ చేయడం జరిగింది. సో నేను లే నుంచి విశాఖపట్నంకి ట్రావెల్ చేసేటప్పుడు నా జర్నీ, అదేవిధంగా లే లదాఖ్లో మంచి మంచి సీనరీస్ మీకోసం చూపించాలని చిన్న ఆశతో ఈ వీడియో నేను చేస్తున్నాను. అయితే ఇప్పుడు మేము బస్సు నుంచి ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నాం కదా, ఇది ప్యాంగాంగ్ జీల్ అనమాట. ఈ ప్యాంగాంగ్ జీలు చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చూడాలబ్బా ఎప్పుడైనా సరే లైఫ్లో ఒకసారి అయినా సరే. చూసారు, ఇది చేసింది ఐస్ స్కేటింగ్ అనమాట. ఇక్కడ ఐస్ చాలా ఉంటుంది. ఇది మీరు చూసింది 3 ఇడియట్స్ సినిమాలో చూస్తారు కదా, చూసే ఉంటారు. ఈ ప్యాంగాంగ్ జీలు మనకి చైనాకి మధ్యలో ఉంటుంది అనమాట. చైనాలో 75%, 25% ఆఫ్ ఇండియా. చాలా బాగుంటుంది అనమాట జీలు చూడడానికి. ఇది మ్యాక్సిమం లే నుంచి నాకు తెలిసి 130 kilometers from లే. చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది అనమాట ఇక్కడ. అయితే ఇప్పుడు ఈ మీ ప్లేస్కి ఎందుకు వెళ్ళామంటే మాకు పిక్నిక్ టూర్ పర్పస్లో మొత్తం అందరినీ తీసుకెళ్లారనమాట, మా ట్రూప్ మొత్తం. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ పిక్నిక్ టైంలో మాకు ఇక్కడ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అది మన లేడీస్ చైర్ కాంపిటీషన్. ఈ కాంపిటీషన్ చూసారా చాలా మంది పాల్గొన్నారు. ఇందులో మా 2 మెంబర్స్ ఫైనల్కి వచ్చామన్నమాట. వాళ్ళు ఫైనల్లీ నేను విన్ అయ్యాను దీంట్లో. తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిపి ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఆ లేక్లో శుభ్రంగా సౌండ్ స్పీకర్స్ అవి ఇవి పెట్టుకుని బాగా ఎంజాయ్ చేశాను. లాస్ట్లీ ఫైనల్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇది మా గ్రూప్ ఫోటో. లే లదాఖ్ వచ్చిన తర్వాత ఒక్కసారైనా సరే బైక్ రైడ్ పక్కా తప్పనిసరిగా చేయండి. చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది, చాలా మస్తు మజా ఉంటుంది అనమాట. చూసారా హిల్స్ ఏరియాలో డ్రైవింగ్ చేయడంలో ఆ మజా అలాగే అనమాట, చాలా బాగుంటుంది అనమాట, ఎక్సలెంట్.
మీరు లే ఎప్పుడైతే అక్కడ డ్రాప్ అవుతారు కదా ఎయిర్పోర్ట్లో, ఎయిర్పోర్ట్ నుంచి మనకి హాల్ ఆఫ్ ఫేమ్ అని కనిపిస్తుంది కదా, అది ఆర్మీ వార్ మ్యూజియం అనమాట. ఇక్కడ మాక్సిమం మనకి లే ఎయిర్పోర్ట్ నుంచి 1.2 కిలోమీటర్ పడుతుంది అనమాట. జస్ట్ నియరెస్ట్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒకసారి విజిట్ చేయండి తప్పనిసరిగా. వార్ మ్యూజియం మనకి చూడదగాల్సిన ప్లేస్. నెక్స్ట్ మనకు వచ్చేసి వార్ మ్యూజియం నుంచి మాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంటుంది అనమాట. ఇది కాళీమాత టెంపుల్ అనమాట. ఈ ఇక్కడ టెంపుల్కి 100% వెళ్ళండి. ఇది బ్యాక్ లుక్ చాలా బాగుంది కదా, అది కనిపిస్తుంది కదా, అదే మందిర్ అనమాట. అక్కడ వ్యూ చూసారా, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చూడాలి కానీ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మన కళ్ళు సరిపోవను చూడడానికి, అంత బాగుంటుంది అనమాట. మన నెక్స్ట్ వచ్చేసి మనకి లే ఎయిర్పోర్ట్ నుంచి నజ్దీక్ ఒక 4 కిలోమీటర్ ఉంటుంది. దీని పేరు సాంచి స్తూప్ అంటారు అనమాట. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి లే మార్కెట్ అనమాట. మేము ఇక్కడ వచ్చేసి హోటల్లో ఉండేవాళ్ళం అనమాట. హోటల్ ఇది, హోటల్ పై స్టాప్ హోటల్ అనమాట. ఇది బాగుంటుంది. ఇక్కడ నుంచి మీరు ఎయిర్పోర్ట్ వ్యూ చూడొచ్చు. ఎయిర్పోర్ట్ వ్యూ చాలా బాగుంది కదా. నేనైతే మాత్రం ఒకటి అక్కడ ప్యాంగాంగ్ నుంచి ఓన్లీ లేలో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ కూడా చూసాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. మీరు వెళ్ళి రావాలనుకుంటే వన్ పర్సన్స్కి మ్యాక్సిమం 20-25 థౌసండ్లో అయిపోతుంది. చాలా బాగుంటుంది అక్కడ, చూడవలసిన ప్రదేశం అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మన జర్నీ స్టార్ట్ అవుతుంది లే టు విశాఖపట్నం, ఓకేనా. ఇది విశాఖ లే ఎయిర్పోర్ట్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఈ లొకేషన్ చూసారా, చాలా బాగుంటుంది అనమాట. ఎక్సలెంట్, చూడాలనిపిస్తుంది. పార్కింగ్ అనమాట, ఇది కార్ పార్కింగ్ ఇక్కడ విశాఖ నియరెస్ట్ మనకి దగ్గరలోనే. అయితే ఇప్పుడు ఇక్కడ చూసారా చాలా చలి ఉంటుంది అబ్బా. చలి అంటే మరి చెప్పకండి, చాలా చాలా ఘోరంగా ఉంటుంది చూసారా. ఈ గ్లౌజెస్, ఈ పైన క్యాప్ మొత్తం అన్ని వేసుకుని ఇక్కడ చూసారు జనాలు చాలా ఘోరంగా ఉన్నారు కదా. చూసినట్టు ఉన్నారు చూసారు, అక్కడ మంట కాగుతున్నారు. ఇప్పుడు టైం అవుతుంది కదా, 12:30 అవుతుంది అనమాట. ఇది న్యూ ఎయిర్పోర్ట్, లొకేషన్ బాగుంది కదా. దానిపైన మనకి పార్కింగ్ ఏరియా అన్నీ ఇక్కడే ఉంటాయి అనమాట. నజ్దీక్ నుంచి దగ్గర నుంచి మనం వెళ్ళి మనకి క్యాబ్ పట్టుకొని ఎక్కడి నుంచి మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. అది ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది కదా. ఇది న్యూ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ప్రజెంట్ బాగుంటుంది అనమాట. చూస్తే నాకు తెలిసి మాక్సిమం 1 ఇయర్ పట్టచ్చు. ఆఫ్టర్ 1 ఇయర్ వెళ్ళాలంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అంతా డెవలప్ కూడా బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లోకి ఇన్ అవుతున్నాం. ఇది ఎయిర్పోర్ట్ ఇన్నర్ అనమాట. బాగుంది కదా, పర్లేదు, నాకైతే పర్లేదు, ఓకే అనిపించింది. పెద్ద ఏం కాదు కానీ పర్లేదు, నో ప్రాబ్లం. ఎందుకంటే చిన్న చిన్న కదా. అడిగో ఇక్కడ ఒకటి కనిపించి చూడు బొడ్డోడు. ఈ బొడ్డోడు చిన్న బ్యాగ్ పట్టుకుని వాళ్ళ మమ్మీతో వీడు ఎక్కడికి వెళ్ళిపోతాడు ఏంటో తెలియదు కానీ చూసారు కదా. ఇక్కడ నుంచి మనం బ్యాగేజ్ మనం వచ్చేసి బోర్డింగ్ అయిపోయింది, బోర్డింగ్ చేసుకోవడానికి వెళ్ళిపోదాం. ఇక్కడ బ్యాగ్ మనం ముందు వెయిట్ చేసేసి లోన మనం పంపిస్తే ఒక తల్ల వదిలేస్తుంది కదా. బ్యాగ్ పంపించిన తర్వాత మనం ఒక చిన్న క్యారీ పట్టుకొని హ్యాపీగా మనం ఫ్లైట్కి పోవచ్చు. అయితే ఇక్కడ అబ్బాయి చూసారు చాలా కోపం చూస్తున్నాడు. వాడు అంటున్నాడు వీడియో తీయకూడదు ఇక్కడ, ఇది డిఫెన్స్ ఎయిర్పోర్ట్ అది ఇది ఇది చెప్తుంటే, బాబు నేను యూట్యూబర్ రా కొంచెం లేకుంటే ఓకే ఓకే అన్నాడు. తర్వాత రెస్ట్ రూమ్ రెస్ట్ టైం అప్పుడు కొంచెం ఫ్లైట్కి ఒక 1.5 అవర్ ఉందంటే అక్కడ మనం కూర్చొని స్నాక్స్ టైప్లో కొంచెం తినేసి అలా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నా.
అయిపోయింది. రెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలాగా చూద్దాం, ఫ్లైట్ కేసు వచ్చింది, బస్సు వచ్చింది, మరి ఫ్లైట్ కేసు మూవ్ అయిపోయాం అనమాట. ఫ్లైట్ కూడా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు వెళ్దాం, లోనికి వెళ్దాం. చూసారా లోన్ వ్యూ? మ్యాక్సిమం అందరూ ఫ్లైట్లు ఎక్కే ఉంటారులేండి నాకు తెలిసి. మనమైతే ఇంకా వచ్చింది కానీ సర్వీస్ వచ్చింది కానీ మనం ఫ్లైట్లోనే తిరుగుతున్నాం. మా ఫ్రెండ్ అంటున్నాడు అనమాట, గో టు వైజాగ్ అని ఫ్లైట్లో. ఓకే, చూస్తే మా వాడిలో వెలిగిపోతుంది నవ్వు. అబ్బాయి పేరు కూడా వాసుయే. ఓకే, ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయిపోతుంది మన ఢిల్లీకి వెళ్ళి, ఢిల్లీలో మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ ఉంది. ఇంకా ఢిల్లీ వచ్చి ఎయిర్పోర్ట్లోకి వచ్చిన వెంటనే ఫ్లైట్లోకి మనకు కొన్ని స్నాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది మన ఇండిగో వాడు. ఇదిగోండి, ఇది చిన్న ఈ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇది చిప్స్ ప్యాకెట్లా ఉంది. ఓకే, చిప్సే. నెక్స్ట్ వచ్చేసి లోన ఏముంది, ఇది చాక్లెట్. ఓకే, చాక్లెట్ డాట్స్ వాళ్ళ నట్స్ వాళ్ళ చాక్లెట్. ఓకే ఓకే, బాగానే ఉంటుంది ఇది మ్యాక్సిమం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకేమున్నది ఇందులో చూద్దాం. ఓహో, soft drink. Okay okay okay, juice లాంటి చిన్న బాటిల్ బాగుంది. ఎనీవే బాగానే ఉంది. అయితే ఇప్పుడు మనం మన లగేజ్ ఫ్లైట్ డౌన్ అయిపోయింది కదా, మన లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాం. ఈ కనిపిస్తుంది కదా ఈ రెడ్ కలర్ బ్యాగ్, ఇది మనది. ఇది ఫైనల్లీ మనం ఢిల్లీలో మన లగేజ్ మనం రిసీవ్ చేసుకుని ఇప్పుడు మన నెక్స్ట్ ఫ్లైట్ కోసం మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి మూవ్ అవుదాం అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఫ్లైట్ మనకి టెర్మినల్ 2 నుంచి పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి మూవ్ అవుదాం. మూవ్ అయ్యి ఆకలి వేస్తుంది అబ్బా చాలా బాగాను. అయితే మనం ఇక్కడ నుంచి వెళ్ళినట్టు టెర్మినల్ 3లో ఫస్ట్ ఎంట్రన్స్లో ఇదిగో వచ్చింది కేఎఫ్సి. కేఎఫ్సి వచ్చింది కదా, ఇంకా మన నోరు ఆగదు కదా. టక్ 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 ఏదో ఒకటి తెప్పించుకోవాలి. ఇదిగో తెప్పించుకున్నాం ఆల్రెడీ స్నాక్స్. టాన్ టాన్ బాగున్నాయి కదా. ఒక కూల్ డ్రింకు, చికెన్ 12 పీసులు అనుకుంటా, మ్యాక్సిమం 12 పీసెస్ ఫుల్ గట్టిగా తిన్నాం అనమాట. మరి ఇంకా ఆకలి వేసింది కదా గట్టిగాను. చూసారా, ఫుడ్ కోర్ట్ చాలా బాగుంటుంది ఢిల్లీ టెర్మినల్ 3లో. ఫుడ్ కోర్ట్ ఎప్పుడైనా చూస్తే పైకి రండి చూడండి. చాలా రకాలైనటువంటి బ్రాండ్స్ ఉంటాయన్నమాట. ఫ్లైట్లోకి వచ్చిన వెంటనే మరి తప్పదు కదా, మరి బాత్రూమ్కి వచ్చాం. చూసా పర్లేదు బాగానే ఉంది. చిన్న బాత్రూమ్, కంజెస్టెడ్గా ఉంటుంది, బట్ కన్వెంట్ is good, చాలా బాగానే ఉంది. ఓకే, ఇది హ్యాండ్ శానిటైజర్ లాగా ఉంది, హ్యాండ్ వాష్ ఇచ్చాడు. ఇది మనకి అందరికీ తెలిసిన విషయమే కదా. ఇందులో మనం సుస్సు పోసుకొని ఇంకా నెక్స్ట్ ఆవిడ వస్తున్నట్టుకున్నాడు, ఇంకెందుకని మనం బయటికి డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళిపోదాం. తర్వాత చూసుకుందాం దీని సంగతి. అది నెక్స్ట్ ఫ్లైట్ వచ్చేసి టెర్మినల్ 3 నుంచి ఎయిర్ ఇండియా అనమాట. ఎయిర్ ఇండియా సర్వీస్ కూడా బాగానే ఉంటుంది. మ్యాక్సిమం నేను చాలా సార్లు ఎయిర్ ఇండియా ఫ్లైట్లో నేను ట్రావెల్ చేశాను. ఇక్కడికి వచ్చిన వెంటనే వీళ్ళు మనకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫుడ్ విషయం చాలా బాగా ఇచ్చారు వీళ్ళు. వెజ్ లంచ్ తీసుకున్నాను. ఇందులో ఇది క్రోడు, నెక్స్ట్ ఇది బ్రెడ్. నెక్స్ట్ I think ఇది కూడా ఇది అది ఇంతకుముందు చూపించింది మనకి జామ్ అనమాట. అన్ని ఇచ్చాడు, బాగానే ఉన్నది. ఇప్పుడు ఇది ఏది ప్యాకెట్ ఉందా? ఈ ప్యాకెట్లో ఏముంది చూద్దాం. ఓపెన్ చేయరా బాబు. ఓహో, ఇందులో నప్కిన్ పేపర్ ఉన్నది. ఓకే, తర్వాత knives, okay, fork and spoon. Okay, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం, స్టార్ట్ చేసేద్దాం. ఫైనలీ నా వీడియో లే టు విశాఖపట్నం ఎలా ఉందో ఒకసారి మీరు మీ అభిప్రాయం తెలియజేస్తారని కోరుకుంటున్నాను.